Sailajanath గారు వైఎస్ పార్టీలోకి రావాలన్న నిర్ణయం తీసుకున్నారా, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకుతో కలిసి నడవాలన్న ఆలోచనతో ముందుకెళ్దామన్న ప్లానా?
ఇప్పుడు మీరు మీకు మీరు కంక్లూడ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ విద్యారంగం గురించి మాట్లాడారు. విద్యారంగం భ్రష్టు పడ్డానికి కారణం చంద్రబాబు నాయుడు గారి యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంది. అంటే ఆయన ఆయన వ్యక్తిగతం కాదు, ఆయన ఆలోచన విధానం వలన ఎక్కువ దెబ్బతింది నేను బలంగా నమ్ముతాను. ఉదాహరణకి ఏంటంటే ప్రైవేటు ప్రైమరీ ఎడ్యుకేషన్ని ప్రైవేట్ పరాన్ని వ్యవస్థీకృతంగా చేసింది ఆయన ఆయన నాయకత్వంలోనే. నారాయణ కానీ, చైతన్య కానీ, ఇంకోటి కానీ ఇంకోటి చైనా బ్యాచ్లను ఏర్పాటు చేసింది. ఆ తర్వాత వాళ్ళ కుల వాళ్ళ ఘర్షణలు వస్తే పంచాయతీలు చేసింది. ఇట్లా ఈ విధంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఒక రెండు విధాలుగా, అంటే డబ్బులున్న వాళ్ళకు ఒకటి, డబ్బులు లేని వాళ్ళకు ఒకటి అనే విధంగా మారిపోయిన దాన్ని, లేక డబ్బులు ఉన్న వాళ్ళతో పోటీ పడడానికి మధ్యతరగతి కుటుంబాలు డబ్బులు లేని వాళ్ళుగా మారిపోయిన కాలాన్ని నేను అది చూశాను. ఈ మధ్యకాలంలో ఏదో మారుస్తా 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 అంటుంటారు.
ఓకే.
ఈ మధ్య అన్ని దా అందరూ గమనిస్తాను ఆ విషయాన్ని. కానీ బీజేపీ మరింత ఫాస్ట్గా ఉంటుంది ఇట్లా విషయాల్లో.
ఎస్.
సో అదే విద్యా విధానంతో ఆయన ముందుకు వస్తూ ఉన్నాడు. దాన్ని వ్యతిరేకించాలి కదా.
ఓకే.
ఏం చెప్పాలి, యాక్చువల్గా మేము మేము మంత్రులుగా ఉన్నప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మేము కలిపి కస్తూర్బా స్కూల్స్ పెట్టాం.
ఎస్, అవును.
ఒక కొత్త ఇన్స్టిట్యూట్ ఏమైనా కట్టారా? ఐఐటీలు కట్టింది గతంలో ఉన్న వాళ్ళే, కాంగ్రెస్ పార్టీనే. ఐఐఎంలు పెట్టింది వాళ్ళే. ఇప్పుడు ఉన్న అన్ని మిలిటరీ గిలిటరీ గిలిటరీ అంతా ఇవన్నీ తెచ్చిపెట్టింది వాళ్ళే.
బోఫోర్స్ తెచ్చింది వాళ్ళే.
చివరికి ఎస్ దా నో ప్రాబ్లం అట. ఆ బో ఆ బోఫోర్స్తోనే కార్గిల్లో గెలిచిన మాట వాస్తవం ఏ కదా.
కరెక్ట్. నేను అందుకనే అడుగుతున్నా, నేనేమి అవును.
ఇప్పుడు రాఫె రాఫెల్లో కనీసం దానికి ఏదో ఒక చర్చ జరిగింది.
ఎస్.
రాఫెల్లో కొన్ని వేల కోట్లు హ్యాండ్స్ మారినాయంటే అసలు అది దేశ రహస్యం కాబట్టి చర్చించకూడదు, దాన్ని మాట్లాడకూడదని చెప్పిన కాలం నేను చూశాను దగ్గర. అదే అప్పుడు బోఫోర్స్ కూడా దేశ రహస్యమే కదా.
ఎస్.
మరి అట్లా కాదు ఇక్కడ అభివృద్ధి నేను చెప్ప మాట స్పష్టంగా చెప్పగలను అందరికీ, ఎవరైతే దాన్ని గుడ్డిగా నమ్మేవాళ్ళు కాదు ఎవరికైనా కానీ, ఈ అభివృద్ధి కార్యక్రమంలోనే రూపాయి మారకం విలువ నూరు రూపాయలు దాటింది అమెరికన్ డాలర్కి. ఈ రోజున నూట రెండు నూట ఐదు రూపాయలు ఉంది ఒక అమెరికన్ డాలర్. అది నరేంద్ర మోడీ గారి అభివృద్ధి. ఆహార సూచీలో బంగ్లాదేశ్ కంటే కూడా కింద ఉంది, అది మన పరిస్థితి. అట్లాగే తలసరి ఆదాయం మొన్న చూశాను నేను ఆఖరికి, తలసరి ఆదాయం చూస్తే అసలు ఇంత తక్కువ ఉంది అనిపించింది నాకు. అట్లాగే ఆహారం మీద స్పెండ్ చేసే డబ్బులు ఆంధ్ర తెలంగాణ ఇవి ఎక్కువ పెడతా ఉన్నాయి, మిగతా అంటే రెండు వేలు మూడు వేలు పెడుతున్నారట ఆ పక్క, ఈ పక్క ఐదు వేలు ఆరు వేలు చెప్పారు. అంటే ఐ నెలకి ఐదు ఆరు వేలు రూపాయలు పెట్టడం షావుకారులుగాను, అసలుకి మిగతా ప్రాంతాల్లో రెండు రెండున్నర వేలు పెట్టడం అనేది ఇంకా అదేమని చెప్తారు నాకు తెలియదు. కానీ వీళ్ళు ఎక్కువ తింటా ఉన్నారని చెప్పే విధంగా వార్త చూశా. అది మైకు దొరికింది కదా అని.
ఇందాక ఆర్ఎస్ఎస్ అని ఒక మాట అన్నారు, నేను కూడా విన్నాను. వందేళ్ళు పెట్టుకున్నారు వాళ్ళు. రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఎక్కడో మాట్లాడుతూ ఒక మీటింగ్లో అటు హండ్రెడ్ హండ్రెడ్ ఇయర్స్ అని పెట్టుకున్నారు, హండ్రెడ్ ఇయర్స్ ఈ సంవత్సరంతో పూర్తయింది కాబట్టి వాళ్ళు చాలా రిగరస్గా సో దేశాన్ని వాళ్ళు అనుకున్న రకంగా దీ తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఈ సంవత్సరం జరుగుతుంది అని చెప్పని అన్నారు.
అంటే వాళ్ళు ఏమి దాంట్లో అనుమానం ఎందుకు?
నిజమేనా? దాంట్లో మీరు నమ్ముతారా?
వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ అంటే ఇంక అదే దాన్ని ఈ మాట అంటే కొంతమంది బాధపడతారేమో కానీ అది నథింగ్ బట్ మనువాదం మీద డిపెండ్ అయిన, మనుధర్మశాస్త్రం పైన డిపెండ్ అయిన సంస్థే కదా అది. హిందూ మతంలో ఆలోచన చేసిన వాళ్ళందరూ ఆఖరికి చదువుకున్న పూజారి వర్గమే కదా, మిగతా వాళ్ళకి ఎవరికి చదువు లేదు కదా.
అవును, లేదు,
చదువుకుంటే కోసేస్తారు నాలుక, చెవులు లేక సీసం పోసేస్తున్నారు కదా. బ్రిటిష్ వాళ్ళు వచ్చేంత వరకు చదువునికి దిక్కు లేదు కదా.
లేదు.
ఈ మనకొచ్చిన చదువు అంతా ఆఖరికి అంటే మాలాంటి వాళ్ళకు చదువు అంతా రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళకి చదువులే కదా. అంతకుముందే మాకు రెండు వేల ఏళ్ళు మూడు వేల చేతులు మాకు ఏం లేవు. చరిత్ర ఉండొచ్చు కానీ చదువు మాకు, మా చదువు మాకు ఉండొచ్చు కాక, జాంబో పురాణం లాంటివి మేము మెయింటైన్ చేసుకోవచ్చు కాక, కానీ వీళ్ళు చెప్పే శోకాల చదువు మా దగ్గర లేదు కదా.
ఎస్, అవును.
సంస్కృతం వింటే మా చెవులు నాలుగు ఉండదు కదా. పాపం శంభూకుడు తపస్సు చేసుకుంటే చంపేసాడు కదా. కానీ నేను ఏమంటా అంటే అది వాళ్ళ విధానం, అది దాన్ని రకరకాల పేర్లతో వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తే ప్రయత్నం చేస్తారు. కాబట్టి వాళ్ళు స్పష్టంగా అనుకున్నారు, వాళ్ళ దృష్టిలో ఏంటి, వాళ్ళ దృష్టిలో దేశం అంటే ఇది ఉండాలా, అట్లే ఉన్నారా వాళ్ళ ఆచారంలో, అట్లే ఉన్నారా, బై ప్రాక్టీస్లో వాళ్ళ ఇళ్లలో ఇంటర్ ఇంటర్ రిలీజియస్ మ్యారేజెస్ లేవా?
ఉంటాయి, ఎందుకుంటే
నేను అగనెస్ట్ కాదు, బట్ నువ్వు మనసులో పెట్టుకుని రాజ్యాధికారి రాజ్యాన్ని కంట్రోల్ చేయడం అనే పూర్వకాలంలో రాజగురువు గారు ఒప్పుకోలేదు కాబట్టి అంటారు కదా అప్పుడప్పుడు ఏంట కథల్లో, అట్లా ఆ పొజిషన్లో ఉందాం అనుకున్నారా?
అవును,
కాబట్టి
రాజ్యాంగ సవరణ కూడా చేద్దామన్న ప్రయత్నం జరుగుతోందని అంటున్నారు, నిజమేనా?
రాజ్యాంగం ఇప్పుడు ఎందుకు ఒప్పుకుంటారు వాళ్ళు? మొన్న వరకు రాజ్యాంగాన్ని ఒప్పుకోలేదు, అసలుకి మనుధర్మమే రాజ్యాంగం ఉండాలని చెప్పారు. మొన్న వరకు నాగ్పూర్ మీద జెండా ఎగరేయలేదు వాళ్ళు. కాబట్టి ఇవన్నిటినీ చూసినప్పుడు వాళ్ళు చెప్పి వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో చేస్తా పోతూ ఉన్నారు.
కానీ ఒకటండి, సబ్జెక్టు కరెక్షన్ నూట ముప్పై ఐదో నూట పా నూట పాతిక దాటిందనుకోండి. నూట ముప్పై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఐదేళ్ళు పాలించినప్పుడు రాని అభివృద్ధి గత కొన్నాళ్లుగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, గత మూడు దఫాలుగా నరేంద్ర మోడీ నేతృత్వంలో వచ్చిన తర్వాత భారతదేశం వికసిత భారతదేశం అయిందని చెప్పి చాలామంది మనువాదులు కానీ లేకపోతే ఇంకొకళ్ళు ఎవరైనా సరే అందరూ మాట్లాడుకుంటున్నారు కదా, అది కూడా తప్పనంటారా?
అంటే అభివృద్ధి అంటే దాన్ని ఒక్కొక్క విధంగా చూస్తారు. ఉదాహరణకి
Sailajanath గారు చూసే అభివృద్ధి ఏంటి?
నేను నేను చెప్పే పాయింట్ ఒకటి.
నూట ముప్పై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఐదేళ్లు పాలించినప్పుడు రాని అభివృద్ధి గత కొన్నాళ్లుగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, గత మూడు దఫాలుగా నరేంద్ర మోడీ నేతృత్వంలో వచ్చిన తర్వాత భారతదేశం వికసిత భారతదేశం అయిందని చెప్పి చాలామంది మనువాదులు కానీ లేకపోతే ఇంకొకళ్ళు ఎవరైనా సరే అందరూ మాట్లాడుకుంటున్నారు కదా, అది కూడా తప్పనంటారా?
అంటే అభివృద్ధి అంటే దాన్ని ఒక్కొక్క విధంగా చూస్తారు. ఉదాహరణకి
Sailajanath గారు చూసే అభివృద్ధి ఏంటి?
నేను నేను చెప్పే పాయింట్ ఒకటే, నాకు ఇవన్నీ నవ్వు వస్తాయి ఇవన్నీ.
బోఫోర్స్ తెచ్చింది వాళ్ళే.
చివరికి ఎస్ దా నో ప్రాబ్లం అంట. ఆ బో ఆ బోఫోర్స్తోనే కార్గిల్లో గెలిచిన మాట వాస్తవం ఏ కదా.
కరెక్ట్. నేను అందుకనే అడుగుతున్నా, నేనేమి అవును.
ఇప్పుడు రాఫె రాఫెల్లో కనీసం దానికి ఏదో ఒక చర్చ జరిగింది.
ఎస్
రాఫెల్లో కొన్ని వేల కోట్లు హ్యాండ్స్ మారినాయంటే అసలు అది దేశ రహస్యం కాబట్టి చర్చించకూడదు, దాన్ని మాట్లాడకూడదని చెప్పిన కాలం నేను చూశాను ఆఖరికి. అదే అప్పుడు బోఫోర్స్ కూడా దేశ రహస్యమే కదా.
ఎస్
మరి అట్లా కాదు ఇక్కడ అభివృద్ధి నేను చెప్ప మాట స్పష్టంగా చెప్పగలను అందరికీ, ఎవరైతే దాన్ని గుడ్డిగా నమ్మేవాళ్ళు కాదు ఎవరికైనా కానీ. ఈ అభివృద్ధి కార్యక్రమంలోనే రూపాయి మారకం విలువ నూరు రూపాయలు దాటింది అమెరికన్ డాలర్కి. ఈ రోజున నూట రెండు నూట ఐదు రూపాయలు ఉంది ఒక అమెరికన్ డాలర్. అది నరేంద్ర మోడీ గారి అభివృద్ధి. ఆహార సూచిలో బంగ్లాదేశ్ కంటే కూడా కింద ఉంది, అది మన పరిస్థితి. అట్లాగే తలసరి ఆదాయం మొన్న చూశాను నేను ఆఖరికి. తలసరి ఆదాయం చూస్తే అసలు ఇంత తక్కువ ఉంది అనిపించింది నాకు. అట్లాగే ఆహారం మీద స్పెండ్ చేసే డబ్బులు ఆంధ్ర తెలంగాణ ఇవి ఎక్కువ పెడతా ఉన్నాయి, మిగతా అంటే రెండు వేలు మూడు వేలు పెడుతున్నారట ఆ పక్క, ఈ పక్క ఐదు వేలు ఆరు వేలు చెప్పారు. అంటే ఐ నెలకి ఐదు ఆరు వేలు రూపాయలు పెట్టడం షావుకారులు గాను, అసలుకి మిగతా ప్రాంతాల్లో రెండు రెండున్నర వేలు పెట్టడం అనేది ఇంక అదేమని చెప్తారు నాకు తెలియదు, కానీ వీళ్ళు ఎక్కువ తింటా ఉన్నారని చెప్పే విధంగా వార్త చూశాను. అది అభివృద్ధి. అభివృద్ధి. అట్లాగే అదానీకి ప్రపంచమంతా తిప్పి, ఈ పదం కరెక్ట్గా వాడుతున్నా, తిప్పి సొంత విమానాలు ఎక్కించుకుపోయి అతను ప్రపంచవ్యాప్త కుబేరుణ్ణి చేయడం, అతని వ్యాపారాలు పెట్టడం అన్నది అభివృద్ధి. అట్లాగే ఇంతకుముందు చూసి అదో పేపర్లు చూసి చూసా, మన్యంలో విపరీతంగా రోడ్లు పడతా ఉన్నాయి అని నాకు అనిపించింది. మొన్న వెళ్ళే మొన్న వెళ్ళే నేను మరొక ప్రాంతానికి, అంటే వెళ్తే పెద్ద పెద్ద రోడ్లు, మన దగ్గర కూడా లేవు, పెద్ద రోడ్లు వేస్తా ఉన్నారు.
మన్యంకే
నేను అనుకున్నా ఈ రోడ్లన్నీ పాపం ఇంకో పదేళ్ళ తర్వాత మనం ఇటు రావాల్సిన పని లేదేమో, ఇవన్నీ వెళ్ళిపోతాయేమో, చెట్లు గిట్లు గిట్లు బాక్స్ సైడ్ గిక్స్ సైడ్ వెళ్ళిపోతాయేమో.
సో డెవలప్మెంట్ అంటే ఏంది? డెవలప్మెంట్ అంటే అల్టిమేట్గా మనిషి యొక్క జీవన ప్రమాణం ఏంటి, వాడు ఎట్లా ఉన్నాడు అది కదా నిర్ణయించేది.
ఎస్
అసలుకి సామాజికంగా అందరూ శాంతిగా ఉన్నారో లేదో అది కదా నిర్ణయించేది.
ఎస్
ఎత్తుపోయి కొట్టు చంపుతున్నారు, అడిగేవాళ్ళు లేడు, కొట్టేవాడు ఎవడు అడిగేవాళ్ళు లేడు. మొన్న ఎవరో పాపం ఆవులు ఎత్తకపోతున్నాను అని కొట్టి చంపుతాడు, హిందూ వాడు ముస్లిం కాదు పాపం, ముస్లిం అని కొట్టు అని చెప్పేటి అరాచకం ఇదంతా. ఇది కరెక్ట్ కాదు కదా.
రైట్.
సో సో అభివృద్ధి అనేది నాకేం కనపడతలేదు. ఈరోజు ఈరోజు కూడా మీడియాలో నోట్ చూశాను, మన దగ్గర నాలుగో తరమే ఫ్లైట్లే ఉన్నాయి, యుద్ధ విమానాలు ఉన్నాయి. నేను యుద్ధాలకు వ్యతిరేకం నేను బేసిక్గా, I I won't like wars.
అవును.
మనకు ఐదు ఆరు లేదని ఒక ఆర్టికల్ అడిగి చూశాను.
ఓహో, చదవాలి నేను కూడా.
చూసాను మరి మరి పదేళ్ళల్లో మీరు ఐదు ఆరు ఎందుకు చేయలేకపోయారు ఆఖరికి.
ఓకే.
మళ్ళీ పక్కన ఇంకోటి ఏదో పదహైదు వేల పదహైదు వందల కోట్లు ఇచ్చారట, పదహైదు వేల కోట్లు ఏదో మిడ్ ఇయర్ కాంబాక్ట్ ఏదో అట్లేదో ఏదో ఒకటి ఏదో పెట్టారు. ఏంటి ఈరోజు మాట్లాడితే చప్పట్లు కొడుతుంటారు ఆ శ్రీహరికోట నుంచి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఏమంటా అంటే ఈ వచ్చిన తర్వాత జరిగిన అభివృద్ధి అంటూ ఏంది లేదు. అభివృద్ధి అభివృద్ధి చేశారని చెప్పుకునే విధంగా వీళ్ళు మాధ్యమాల్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు.
ఓకే.
కాబట్టి ఈ మాధ్యమాలు వచ్చే వార్తలే ఇంకొక అవి నిజం అనుకునే, ఎందుకంటే పదే పదే చెప్తే నిజమే నమ్మే వాళ్ళు ఉంటారు, నమ్మేవాళ్ళు.
అవే నిజం అనుకుంటున్నారు.
ఈ మధ్య కొత్త మీరు వాదన వింటున్నారా, మనం మొన్న వరకు కూడా బా రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాశారు అనేవాళ్ళం.
అవును.
ఈ మధ్యకాలంలో రాజ్యాంగ కమిటీ కదా అంబేద్కరా అనే ఒక చర్చ ఒకటి మొదలైంది. దీన్ని ఎవరు చేశారు? వాళ్ళే మొదలుపెట్టారు.
రైట్. ఓకే.
ఆ అసహనం నుంచిలో అసహనంలోంచే కదా మొన్న అమిత్ షా గారు పార్లమెంట్లో ఆ మాట అంబేద్కర్ అంబేద్కర్ దేవుని అనుకుని పుణ్యమని వస్తుందో ఏదో వస్తుందని చెప్పుకోవడం అంటే అంత అసహనంగా.
అవును.
సో ఈ నో నో డెవలప్మెంట్లు ఏదో ఉండొచ్చు ప్రాసెస్లో, ఎందుకంటే సమాజం ముందుకు పోతూ ఉంటుంది, ఆ ప్రాసెస్లో ఉండొచ్చు.
ఎస్.
ఒక ఆవిష్కరణ చెప్పండి నాకు, ఈ మధ్యకాలంలో ఒక ఆవిష్కరణ చెప్పండి.
ఈ మధ్యకాలంలో జరిగిన ఆవిష్కరణలా? నథింగ్.
మరి అభివృద్ధి అంటే ఏంటి?
రైట్.
అదాని ఆస్తులు పెరిగినాయి, అదే అభివృద్ధి నేను చేయగలిగింది ఏం లేదు. రిలయన్స్ ఆస్తులు పెరిగినాయి, మనకు అభ్యంతరం లేదు. ఇండియన్ రైల్స్ అమ్మేశారు, అది అభివృద్ధి అనుకుంటే ఎట్లయితుంది?
ఎట్లా రైల్స్ అమ్మేశారా?
అంతేకాదు అదాని ఈ మధ్య చూసి చూడలేదా మీరు?
అవును.
అదాని రైల్వేస్ అని పోతూ ఉంటుంది, నేను చూసా, తప్పు ఒప్పు తెలియదు, నేను మా ఊర్లో చూశాను.
<laughs> ఓకే.
నేను విశాఖపట్నం దాన్ని ఇప్పటికి అమ్ముతాము లేకపోతే అమ్మేస్తాము, పనికిరాదు అని మాట్లాడుతా ఇప్పటికి స్పష్టమైన హామీ లేదు.
రైట్, కరెక్ట్. అది అది
ఎలక్షన్ ముందు చాలా మాట్లాడారు అంత ఆఖరికి, కానీ ఈరోజు ఏం లేదు. దీని అభివృద్ధి అందామా? అభివృద్ధి అంటే ఏదో ఒకటి ఉండాలి కదా.
ఎస్.
మొన్ననే అనుకున్నాను, హృద్రోగానికి పనికొచ్చే మందులు రేట్లు పెంచినారు, అభివృద్ధి ఎందుకు? నేను నిర్మలా సీతారామన్ గారు అదేంది